నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మండలం ధర్మాపురం గ్రామం వద్ద మరి పొలాల్లోకి వెళ్ళాలంటే ఒక వ్యక్తి రోడ్డుకు అడ్డంగా ఏకంగా గోడ కట్టి గేటు వేశాడని, తద్వారా ద్విచక్ర వాహనాలతో పాటు ఎద్దుల బండ్లు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా మారిందని పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో దాదాపు 20 నుంచి 30 మంది రైతులు ఈ మార్గంలో పొలాలకు వెళ్లాల్సి ఉందని, అయితే సంబంధిత అధికారులకు 3 నెలల క్రితం వినతి పత్రాలు ఇచ్చినా గ్రామానికి అధికారులు వచ్చినా సమస్య మాత్రం పరిష్కారం కాలేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోనికి వెళ్తే గుత్తి ఆర్ఎస్కు చెందినటువంటి ఓ రైతు ధర్మాపురం గ్రామానికి చెందినటువంటి మరో రైతుకు 22 సెంట్ల స్థలాన్ని విక్రయించాడని, అయితే ఆ పొలానికి ప్రక్కనే 11 సెంట్ల యొక్క శ్మశాన వాటిక ప్రదేశం ఉందని, దానిని మొత్తం కలుపుకొని 33 ఎకరాలకు సంబంధిత వ్యక్తి మరి ఆక్రమణ చేశాడని, ప్రస్తుతం శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాన్ని కూడా సంబంధిత రైతు ఆక్రమణ చేసి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ఎదురుగా ప్రశ్నలు వేస్తున్నాడని, మీ దగ్గర ఏమైనా ఉంటే సమాచారం తీసుకురండి అని చెప్పి సంబంధిత రైతు బెదిరిస్తున్నట్లు పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సంబంధిత రైతు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా శ్మశాన వాటికి సంబంధించినటువంటి స్థలాన్ని వదిలేది లేదని చెప్పి అంటున్నాడని, ఈ విషయంలో మాకు న్యాయం చేయాలని 3 నెలల క్రితం సంబంధిత రెవెన్యూ అధికారులకు తాము దరఖాస్తు చేసినా కానీ అధికారులు గ్రామానికి వచ్చి విచారించినా ఇప్పటికి కూడా సమస్య పరిష్కారం కాలేదని చెప్పి మరి రైతులు విలవిలలాడిపోతున్నారు. ఏదేమైనా మరి రైతుల యొక్క అంటే వారు పడుతున్నటువంటి బాధలైతేనేమి పూర్తి వివరాలను మరి వారి మాటల్లోనే విందాం. చెప్పండి పెద్దయినా.
మాది ధర్మాపురం గ్రామం, గుత్తి మండలము.
ఓకే.
ధర్మాపురం గ్రామంలోన మాకు పూర్వం నుండి
మీరు ఎందుకు ఈరోజు కార్యాలయానికి వచ్చారు ఎంఆర్ ఆఫీస్కి? ఏ సర్వే నెంబర్లో మీకు తగాదా ఏర్పడింది?
మాకి 10A 9B దాంట్లో నుండి మా చేనులకి మేము పూర్వకాలం నుండి దావ ఉంది. ఆ దావ ఎప్పటి నుంచో పోతుంటే ఇప్పుడు వేరే వాళ్ళు మేము కొన్నాము.
ఎవరు వేరే వాళ్ళంటే?
వేరే వాళ్ళు అంటే గొల్ల ఆదినారాయణ.
ఆయన అడ్డం వేశాడు, పొలం దానికి అడ్డం వేశాడు.
ఆయన కొని ఇప్పుడు ఈ దీంట్లో మీకు దావ లేదు, ఏమన్నా ప్రూఫ్ ఉంటే తెచ్చుకోపోండి అని మళ్ళీ వేసినాడు. మేమేం చేసాము, ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకున్నాము.
ఎన్నాళ్ళ క్రితం?
3 నెలలు అయింది. ఇప్పుడు 3 నెలల కిందట మేము అర్జీ పెట్టుకున్నాము.
ఓకే.
రెవెన్యూ సదస్సు పెట్టినాము. ఎంఆర్ఓ సార్ కూడా ఏమన్నారు, మీకు 2 రోజులు మేము పరిష్కారం చేస్తాను అన్నాడు. ఇప్పటికి 4 నెలలు అయింది, పరిష్కారం కాలేదు. ఏమి మాకు ఏదో ఒకటి దావ ఏర్పరిస్తే అక్కడ చేనులు వ్యవసాయం చేసుకునేది ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏమి దావ ఒకటి వర్షాలు వచ్చినాయి, పొలాలు దుక్కి చేసుకోవాలా, ఆ దావగా కోరుతున్నాము.
ముందే వర్షాలు వచ్చినాయి, పొలాలు సాగు చేసుకోవాలా? ఎంతమంది రైతులు ఈ దారి నుంచి ఇబ్బంది గురవుతున్నారు?
అది పూర్వకాలంలో అక్కడ దావ నుండి ఊజార్లకు పోతుంది ఆ దావా.
ఓకే
ఇప్పుడు ఆ ఊజార్లకు పోయే దావా కూడా బంద్ చేసినారు మొత్తం కంప్లీట్.
ఓకే.
ఎందుకంటే ఏమన్నంటే రైతులైతే కనీసం ఉంటే కూడా 20 మంది రైతులు ఉంటారు.
20 మంది రైతులు ఉంటారు.
అందరికీ ఇబ్బంది గురవుతున్నారు.
ఇబ్బంది అందరికీ ఇబ్బందికరంగానే ఉంది చేనులకు పోవాలంటే. ఇప్పుడు దావ లేక ఏరే పొలాలలో పోతే వాళ్ళు ఏమంటారు, మీకు దావన ఇది మీకు పోకూడదు అంటారు.
వేరే పొలాల్లో పోతుంటే వాళ్ళు తిడుతున్నారు.
గ్రామంలో వెళ్ళిపోయేటట్లుంటే సందులో ఏమంటారు, ఎస్సీ కాలనీలోనా మీకు దావ కాదు ఇది, వంకలో ఇంటి పోండి, మీరు దావ పూర్వకాలం ఎట్లా దావ ఉందో అట్లా పోండి అని వాళ్ళు అంటారు. మాకు ఎట్లా తోచక మేము ఎంఆర్ఓకి అర్జీ చేసినాము. ఎంఆర్ఓ అయితే పరిష్కారం చేస్తామని ఇంతవరకు చేయలేదు. మళ్ళీ ఈ రోజు వచ్చాము, అదే పరిష్కారం చేయండి మాకు, ఎందుకంటే వర్షాలు వచ్చినాయి, దుక్కు చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చినాము. ఆడ ఎవరు అబ్జెక్షన్ చేయడం లే, ఆయన ఒక్కడే అబ్జెక్షన్ చేస్తున్నాడు.
ఇక ఆయన ఎవరితో కొన్నాడు, ఏం పూర్తి వివరాలను సబ్మిట్ చేసినాడు సార్కి?
చేసాం ఎవరు ఆయనే, ఆయన వివరాలు మాకు తీసుకున్నాం మేము ఆల్రెడీగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లోన ఏమి అవన్నీ మొత్తం డాక్యుమెంట్ తీసినాము.
ఆయన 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 వచ్చాడు, ఆయన కూడా వివరాలు ఇచ్చాడా?
దాంట్లో అయితే కనపడతలే, దావ కనపడుతుంది దాంట్లో.
దావ లేకున్నా అడ్డుగా వేస్తున్నాడు అయితే.
దావ ఉంది దావని అడ్డేసినాడు. ఇప్పుడు మీకు దావ లేదు ఇప్పుడు అని చెప్తున్నాడు. అందుకని మాకు ఏదో పరిష్కారం చేయాలని కోరుతున్నాము. మొత్తం కంప్లీట్గా అంత వచ్చి ఇది పూర్వకాలం ఉంటుంది, ఇది దావ మళ్ళీ వేసేదానికి లేదని ఎంఆర్ఓకి కొద్దిగా చెప్పినారు. ఎంఆర్ఓ ఏమన్నాడు, సరేలే మీ పరిష్కారం చేస్తాడు. కానీ ఆయన ఏం చేసినాడు, గేట్ కట్టినాడు. ఇప్పుడు ఫోన్ కూడా ఎవరికి
గేట్ అంటే ఎట్లా?
ఫిల్టర్లు
మామూలుగా పిల్లర్లు వేసి అటుపక్క ఇటుపక్క పిల్లర్లు వేసి గేట్
వేసి అటుపక్క ఇటుపక్క పిల్లర్లు వేసి గేట్ కట్టినాడు. ఎవరు మోడీ కూడా
గవర్నమెంట్ తరఫున గేట్ వచ్చింది ఆయనకి.
గవర్నమెంట్ తరఫు.
గవర్నమెంట్ తరఫున అది షెడ్ వచ్చిండే ఒకటి, ఆ షెడ్ కట్టుకొని అటు గేట్ కూడా పెట్టినాడు.
షెడ్ వచ్చింది, పశువుల షెడ్.
ఇప్పుడు ఏమి ఆయనకి 32 సెంట్లు ఉంది కదా, 32 సెంట్లు ఆడికి వస్తుందో కొలి చేసుకొని తీసేసుకోమని చెప్తున్నాం మేము.
ఓకే.
తీసేసుకొని మిగతా దావ వస్తా అంటే ఆల్రెడీ వాళ్ళు అమ్మిన వాళ్ళు ఏం చేశారు, దాంట్లో 11 సెంట్లు గోరీలు కానీ ఇడిచిపెట్టారు అనమాట. ఆ 11 సెంట్లు కూడా ఆక్రమించుకున్నాడు,
శ్మశాన వాటికలు కూడా ఆక్రమించేసాడు.
శ్మశాన వాటికను కూడా ఆక్రమించుకున్నాడు.
అది సర్వే నెంబరు 10A 9Bలో వచ్చేసి 43 సెంట్లు, 43 సెంట్లు 11 సెంట్లు సమాధులు పోను 32 సెంట్లు మాత్రమే వాళ్ళు కొన్నారు. కానీ 32 సెంట్లు కాకుండా 11 సెంట్లు సమాధులు కూడా ఆక్రమించుకొని ఆ సెంటు దాని ముందర వచ్చేసి గేట్ బిగించినారు. అంటే రాను పోను దావ మీకు లేదు, ఇది మా వరకే అనే ఉద్దేశంతో వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మేమేమడుగుతున్నాము, మాకి పూర్వం దావ ఎట్లుందో దావ చూపించండి. ఈ రోజు కాదు, ఊర్లో పెద్ద మనుషులు ఎవరైనా ఇక్కడ దావ ఉందా లేదా కనుక్కోండి. ఎప్పటి నుండి దాదాపుగా మేము పుట్టక ముందు నుండి 100 సంవత్సరాల నుండి దావ ఉంది. ఇప్పుడు కాదు, ఎక్కడి వరకు ఒక 100-150 ఎకరాల పొలం వరకు దావ.
బాస్వెల్ల ఊజార్లకి సమీపానికి దావది. ఇప్పుడు ఆ దావని వీళ్ళు మన్నా కొన్నవారు. అది అమ్మినది ఎవరు? పగడాల పెద్ద బుచ్చయ్య, పగడాల రామస్వామి. కొన్నింది గొల్ల ఆదినారాయణ. వీళ్ళు కొన్నింది మధ్యకాలంలో 95లో కొన్నారు. అంటే పొలం పుట్టింది ఎప్పుడు? 1930 నుండి దావలు ఉన్నాయి. వీళ్ళు ఈ కాలంలో కొని ఇది మాది ఆక్రమించుకుంటే పూర్వం దావ ఎక్కడ పోయింటది?
లింకు డాక్యుమెంట్ తెమ్మంటే లింకు డాక్యుమెంట్ కూడా తేడం లేవాళ్ళు.
ఉంది కదా. అది అంతేకాకుండా సమాధులు కూడా మాదే సమాధులని కూడా సమాధులు కూడా ఆక్రమించుకున్నారు. ఈ సమాధుల స్థలం తీసేయాలి కదా, 11 సెంట్లు సమాధులు తీసేసి దావ తీసేసి నీకు దావ ఉంటే తీసుకో, నిన్నేం ఇబ్బంది పెట్టడంలే అని మేము అడుగుతాను. అడుగుతా అంటే పోయిన ప్రతి రైతుని నీదేముంది నీదేముందని రైతుల మీదకి వస్తాను. ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే ఎంఆర్ఓ ఏం చెప్తున్నాడు? ఇదిగో చెప్తా అదిగో చెప్తా అని ఆయన సాటేస్తాడు. అయితే అదే కాదా? కాకపోతే మేము ఎక్కడికైనా పోవాలా, మాకు ఏదో చెప్పాలి అని మేము
ఆయన మాట అంటే మీరు పొద్దాకలు చేస్తే నేను మందు తాగి చచ్చిపోతాను చూడు అనేది ఒకటి పుకారు పుట్టిస్తాడు రైతు ఊర్లో కావాల్సిన.
ఆయన రైతు.
మీరు ప్రెజర్ చేస్తే అంటే ప్రెజర్ చేసేది ఉంది, ఊర్లో విసారించుకోండి. దావ లేదంటే వద్దు మాకు, దావ ఉంటేనే దావ ఇవ్వండి మాకు ఊర్లో.
సరే సరే.